నేను మీకు విరోధంగా పాపం చేశాను డాడీ, నువ్వు చెప్తా ఉంటే మాట వినలేదు డాడీ, నా తప్పైంది డాడీ, నన్ను నీ కూలీలలో ఒకనిగా పెట్టుకో డాడీ అని ఏడుస్తా ఉన్నాడు. తండ్రి సంతోషంగా తన కుమారుని పట్టుకొని ఏడ్చుకుంటూ ముద్దు పెట్టి తిరిగి తన కుమారుని ఇంటికి తీసుకొని పోయినాడు. ఇంటికి తీసుకుపోయి స్నానం చేపించి, కొత్త బట్టలు తొడిగించి, కొత్త చెప్పులు తొడిగించి, ఉంగరం పెట్టి ఆ కుమారునికి ఒక మంచి ఆ పొట్టేలు కోసి ఊర్లో అందరికి విందు చేసినాడు. ఊర్లో అందరికి, రే నా కొడుకు తప్పిపోయి తిరిగి తన తప్పు తెలుసుకొని ఇంటికి వచ్చినాడు అని చెప్పి తండ్రి సంతోషంతో తన కుమారుని చేర్చుకొని సంతోషంగా విందు చేసినాడు ఊర్లో అందరికీ కదా. తప్పు తెలుసుకొని తప్పిపోయిన కుమారుడు తిరిగి ఇంటికి వచ్చినాడు. హలో హలో కుమారుడు తన తప్పు తెలుసుకొని ఇంటికి వచ్చే తండ్రి ఒక పొట్టేలును వధించి మాంసం వండి ఊర్లో అందరికీ పెడతా ఉన్నాడు. పెద్ద కుమారుడు ఉన్నాడు కదా, పెద్ద కుమారుడు పొలాన్ని పోయి తిరిగి ఇంటికి వస్తా ఉన్నాడు. వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తా ఉంటే దూరంలో ఉంటే చూసినాడు, వాళ్ళ ఇంటికాడ అనేక మంది క్షేమాన్ని లేచి అందరూ భోజనాలు చేస్తా ఉన్నారు, అందరూ సంతోషిస్తా ఉన్నారు. ఈ పెద్ద కుమారునికి ఏం అర్థం కాలే, ఏందబ్బా మా ఇంటికాడ ఇంతమంది ఉండారు, ఏమైంది ఏమైంది అని చూస్తా ఉన్నాడు. ఒకడు వచ్చి, రేయ్ ఏం జరుగుతుంది ఆడ మా ఇంటికాడ అని అడిగితే వాళ్ళ ఫ్రెండ్ ఒకడు వచ్చి, రేయ్ మీ తమ్ముడు ఉన్నాడు కదా, మీ తమ్ముడు దూరదేశం పోయి అక్కడ అంతా అయిపోగొట్టుకొని తిరిగి ఇంటికి వచ్చినాడు. మీ డాడీ వాని కోసం కొత్త బట్టలు, కొత్త వాచ్, కొత్త చెప్పులు, ఉంగరం ఉంగరం పొట్టేలు కోసి అందరికీ విందు ఏర్పాటు చేసినాడని చెప్తే ఈ పెద్ద కుమారునికి బాధలేసింది. పెద్ద కుమారునికి బాధలేసి బాధపడతా ఇంటికి వెళ్లకుండా అక్కడక్కడనే ఉన్నాడు. వాళ్ళ తండ్రి వచ్చి, రే కుమారుడా, వాళ్ళ కుమారుని దగ్గరికి వస్తే ఆ పెద్ద కుమారుడు ఏమంటా ఉన్నాడు, డాడీ నేను ఇన్ని దినాల నుంచి కష్టపడి పనిచేస్తా ఉన్నాను, పొలాలు పండిస్తా ఉన్నాను, నీకు తోడుగా ఉన్నాను, ఒక్కరోజైనా నాకు ఒక పొట్టేలన్నా కోసినావా? ఒక్కరోజైనా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయనికి ఒక్కరోజైనా నాకు విందు చేసినావా? వాడు ఆస్తులు అయిపోగొట్టుకొని, డబ్బులు అలా అయిపోగొట్టుకొని, తిరిగి ఇంటికి వస్తే వాని కోసం పొట్టేలు కోసి విందు చేసినావు, నాకు ఒక్కరోజైనా చేసినావా డాడీ అంటే వాళ్ళ డాడీ ఏమన్నారు, రేయ్ ఇది అల్లా నీదే, సమస్తము నీదే అని తండ్రి పెద్ద కుమార్ని ధైర్యపరిచి తిరిగి ఇంటికి తీసుకొని వచ్చినాడు.
తిరిగి ఇంటికి వస్తే వాని కోసం పొట్టేలు కోసి విందు చేసిన, నాకు ఒక్కరోజైనా చేసినావా డాడీ అంటే వాళ్ళ రేయ్ ఇది అల్లా నీదే, సమస్తము నీదే అని తండ్రి పెద్ద కుమారుని ధైర్యపరిచి తిరిగి ఇంటికి తీసుకొని వచ్చి, రేయ్ నీ తమ్ముడు చనిపోయి తిరిగి లేచి తిరిగి వచ్చినారా, తప్పిపోయి తన తప్పు తెలుసుకొని ఇంటికి వచ్చినారా అని చెప్పి పెద్ద కుమారుని తీసుకొని ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉన్నారు.
రేయ్ నీ తమ్ముడు చనిపోయి తిరిగి లేచి తిరిగి వచ్చినారా, తప్పిపోయి తన తప్పు తెలుసుకొని ఇంటికి వచ్చినారా అని చెప్పి పెద్ద కుమార్ని తీసుకొని ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉన్నారు. ఉదయకాలపు వేళ మనం కూడా తల్లిదండ్రులు చెప్పినట్టుగా మనం వినాలి కదా.
ఉదయకాలపు వేళ మనం కూడా తల్లిదండ్రులు చెప్పినట్టుగా మనం వినాలి కదా.
యవ్వన ప్రాయంలో చిన్నతనంలో మనం ఏం చేయాలి?
యవ్వన ప్రాయంలో చిన్నతనంలో మనం ఏం చేయాలి?
తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి.
తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి.
తల్లిదండ్రులు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా.
తల్లిదండ్రులు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా.
కుమారునికి, చిన్న కుమారునికి తండ్రి చెప్తా ఉన్నాడు, వద్దురా ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఎంజాయ్గా మా దగ్గరే ఉండు అంటే వినాల.
కుమారునికి, చిన్న కుమారునికి తండ్రి చెప్తా ఉన్నాడు, వద్దురా ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఎంజాయ్గా మా దగ్గరే ఉండు అంటే వినాల.
విని సర్వస్వాన్ని కోల్పోయి తన తప్పు తెలుసుకొని వచ్చినాడు.
విని సర్వస్వాన్ని కోల్పోయి తన తప్పు తెలుసుకొని వచ్చినాడు.
ఉదయకాలపు వేళ మనం కూడా ఏం చేయాలి?
ఉదయకాలపు వేళ మనం కూడా ఏం చేయాలి?
తల్లిదండ్రులు చెప్పినట్టుగా వినాలి.
తల్లిదండ్రులు చెప్పినట్టుగా వినాలి.
తల్లిదండ్రుల మాట ఎప్పటికీ మీరకూడదు.
తల్లిదండ్రుల మాట ఎప్పటికీ మీరకూడదు.
ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా మన మేలు కోసమే చెప్తారు కదా.
ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా మన మేలు కోసమే చెప్తారు కదా.
ఇకనైనా చిన్న కుమారుడు తన తప్పు తెలుసుకొని
ఇకనైనా చిన్న కుమారుడు తన తప్పు తెలుసుకొని
తన తప్పు తెలుసుకొని తండ్రి దగ్గరికి వచ్చినాడు.
తన తప్పు తెలుసుకొని తండ్రి దగ్గరికి వచ్చినాడు.
నా తండ్రి కాడ అన్నీ ఉన్నాయి, సర్వస్వం ఉన్నాయి, అన్నీ ఉన్నాయని తన తప్పు తెలుసుకొని చిన్న కుమారుడు ఇంటికి వచ్చినట్టుగా మనం కూడా మన తండ్రి ఎవరు?
నా తండ్రి కాడ అన్నీ ఉన్నాయి, సర్వస్వం ఉన్నాయి, అన్నీ ఉన్నాయని తన తప్పు తెలుసుకొని చిన్న కుమారుడు ఇంటికి వచ్చినట్టుగా మనం కూడా మన తండ్రి ఎవరు?
ఏసయ్య.
యేసయ్య.
ఏసయ్య దగ్గరికి వచ్చి మన తప్పులన్నీ ఒప్పుకొని, దేవా నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, తెలిసి తెలియక చేసిన నా పాపాన్ని క్షమించు, నాకు తిరిగి మరలా పునర్జన్మ దయచేయి దేవా అని ఏసయ్య దగ్గరికి మనం వస్తే ఏసయ్య మనల్ని క్షమిస్తాడు.
యేసయ్య దగ్గరికి వచ్చి మన తప్పులన్నీ ఒప్పుకొని, దేవా నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, తెలిసి తెలియక చేసిన నా పాపాన్ని క్షమించు, నాకు తిరిగి మరలా పునర్జన్మ దయచేయి దేవా అని యేసయ్య దగ్గరికి మనం వస్తే యేసయ్య మనల్ని క్షమిస్తాడు.
తిరిగిపోయినా రెండంతల ఆశీర్వాదం మనకిస్తాడు.
తిరిగిపోయినా రెండంతల ఆశీర్వాదం మనకిస్తాడు.
రెండంతల ఆశీర్వాదం మనకి ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి?
రెండంతల ఆశీర్వాదం మనకి ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి?
దేవుని యొద్దకు రావాలి.
దేవుని యొద్దకు రావాలి.
చిన్నతనంలోని మనము దేవుని యందు భయం భక్తి కలిగి జీవించుదాం.
చిన్నతనంలోనే మనము దేవుని యందు భయం భక్తి కలిగి జీవించుదాం.
దేవుడు ఈ కథను దీవించి ఆశీర్వదించునుగాక.
దేవుడు ఈ కథను దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.